కావున నీ చరణార విందముల నేను ఒత్తుదును దేవా ఇటు తిను.
ఏమనుచుంటివి? నా చరణాల విందములు నొత్తుదవా? నా చరణాల విందములు నొత్తుదవా? అవునులే, ఎగ్గు సిగ్గులా లేవు, శౌర్య పరాక్రమలా లేవు, మానాభిమానములా లేవు, భంగమందించుతోనే పౌరుషము.
ఏమి ఏమేమి రోషలత్త పరాక్రమహీనముగా మదీయ గురువార ప్రతాపాదోడే చూపిన ఫాలనేత్ర విజయములకు ధారుణాస్త్రములు నా చెంతనున్నది, ఇంకనూ వాదలేదు. మరియు ఆ శంకరుని కరుణా కటాక్ష దత్త పాశుపతాస్త్రం ఇదిగో.
నీ పాశుపతాస్త్ర మహత్వములు దారుణాస్త్ర పటుత్వములు అడుగనేల. అధమాధములైన అధమాధములైన తేజోవిషయములకు నివాత కవచకారకయాలు గెలుచుటేవు. తనకు తానే ఓడతలంచి వచ్చిన శంకరుని నిర్జించుటే ఒక మహాప్రతాపమని ఊహించుకొనుచుంటివి. అదిగాక అర్జున, అదిగాక నిండు మగతనము లేక శంకరుడు ప్రసాదించిన అస్త్రముల మమ్ము దరపించును.
ఏమి రుద్రుడు నిండు మగతనము లేనివాడా?
కాదా మరి?
సగవాడుదా?
సందేహమా?
అవును బాబా అవును, అతను సగవాడుదే కానీ నీవు పూర్ణముగా ఆడుదానువగుదువే.
కానీ ఎట్లనుకుంటున్నా ఎట్లనుకుంటున్నా గురుబంధు జన సమక్షముల నిండు పేరుగంబుల పగతుండు భార్య ఈడ్చి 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 కోకలు ఒలుతుతుండా అప్రదాయకులట్లు చూ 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 వేరకుండు కనుకుంటుంది. సిగ్గున తలవంచు కొరకు ప్రగల్భములు కొట్టదు, ప్రగల్భములు.
ధర్మమునకు కట్టుబడి ఊరకుండవలసి వచ్చెను కాని మగంటికి చాలక ఊరకుంటుమా? అరణ్య వాసానంతరముల ధార్తరాష్ట్ర నిర్మూలము చేసినప్పుడే అప్పుడే మా పరాక్రమంబు నీవెరుంగగలవు.
ఆ ఈ ప్రగల్భముల కాపిరే మందాకిని నందన కుంభ సంభవరోధేయ ప్రముఖ మహావీర్యోధ కల్పితముకు ధార్తరాష్ట్ర సైన్యము నీచే అవలేలగా ఓడింపబడటకు అంత చేజోవిహీనముగా లేదు. అయ్యా, ఎన్ని మాటలో ఎందులకు, ఎన్ని మాటలో ఎందులకు ఇప్పుడు నా చతుర్బాహుల పేరు తప్పించుకుని సూచన.
ఆడి చతుర్బాహువులట చతుర్బాహువులు చతుర్లక్ష గోగణ పరిపాలమునకైనను అక్కరకు వచ్చునేమో నీ బాహువులు. చతుస్సహస్ర కామిని దృఢాలింగమునకైనను అక్కరకు వచ్చునేమో నీ బాహువులు. కానీ చతురంగ బలోపేతుండనై ఈ చతుర్బాహువులు ఆహా ఉపచరించవు.
అర్జున, ఇట్ల దిగ్భ్రాంత మర్యాద నీదు శిరస్సును ప్రేమదే చక్రమున కలజేస్తున్నాను కాచుకోము.
నీ చక్రాయుధములు మానములు గాంధీవంపు నాకున్నది.
గాండీవమా? ఓహో, మృగముల చంపు కిరాత విధమున మృగముల చంపు కిరాత విధమున విల్లు చేకూర ఎవరికి వెరపు వెరుపును?
నా నేను కిరాతకుడను, మరి నీవు గారడి విద్యల వాడవు.
నేను
అందుచేతని గారడి వాని ఘనమునందున్న ధనము వంటి చక్రము ధరించిన నీవును హాలితుని విధమున నాగలి భుజమున దాల్చు నీ సహోదర.
నేను ఎలా అయ్యా, మా అన్న మా అన్న మీ అన్న వలె సోదరి కాదు.